గడిచిన 2 రోజులుగా వైసీపీ సోషల్ మీడియా నిండా, లేదంటే కొన్ని ఛానల్స్ నిండా ముఖ్యంగా వస్తున్న ప్రచారం, వాలంటీర్ల మీద కేసులు వేపించింది చంద్రబాబు నాయుడు, అందుకే వాలంటీర్ సేవలకు అంతరాయం కలిగింది, అందుకే వృద్ధులకు పెన్షన్లు అందలేదు అంటూ జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత, అసలు జరిగిందేంటి?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలే దశలో ఉంది. ప్రజల చిత్కారానికి గురవుతూ రాబోయే రోజుల్లో 2024లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాం. ప్రజాబలాన్ని, ప్రజల యొక్క అనుగ్రహాన్ని మనం కోల్పోతున్నాం. కాబట్టి ఈరోజు ఏదో ఒక నెపంగా చంద్రబాబు నాయుడు గారి మీద నెపం పెట్టి ఇవాళ వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు గారు ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి తీపిచ్చేశారు. కాబట్టి వాలంటీర్లు లేకపోతే ఇవాళ వృద్ధులకు పింఛన్లు ఇవ్వలేకపోతున్నాం. ఇవాళ వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి Ysrcp పేటీఎం బ్యాచ్ తోటి ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంది. ఇవాళ ఒకటే అడుగుతున్నా, ఇవాళ Ysrcp ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలు అనేవి అచేనత వ్యవస్థలోకి వచ్చేస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వం ఉన్న ఏ ప్రభుత్వం ఉన్నా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క పనితీరు మామూలుగా ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇవాళ మార్చి నెల పెన్షన్ ఏప్రిల్ 1వ తారీఖు ఇవాళ. అలాంటి ఎలక్షన్ కోడ్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? చీఫ్ సెక్రటరీ అనే వ్యక్తి ఇవాళ 1,30,000 మంది వాలంటీర్లు ఇవాళ Ysrcp కార్యకర్తలు కాబట్టి ఒక ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే వీళ్ళ ద్వారా ఈ పెన్షన్ ఇచ్చి వాళ్ళ ద్వారా తద్వారా Ysrcp ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక కుట్రకు తెరలేపింది. కాబట్టి వాళ్ళ చేత ప్రచారం చేపించి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలో తేవాలని ఒక కుట్రపూరితమైన వ్యవహారం నడుస్తుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ దాని మీద సమీక్షించి వాలంటీర్లని పక్కన పెట్టడం జరిగింది. ఇవాళ ఒకటే అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ వైసీపీ పేటీఎం బ్యాచ్ ఇవాళ ప్రచారం చేసిన విధంగా ఇవాళ రాష్ట్రంలో ఇవాళ వాలంటీర్లు తీసేసి సచివాలయ సిబ్బంది ఇవాళ 1,36,000 మంది 1,36,000 మంది ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు 1,05,000 మంది ఉన్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి 1,60,000 మంది ఉన్నారు. ఇతర కార్మికులు మొత్తాన్ని కలిపి ఇవాళ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగస్తులు 5 లక్షల మంది ఉంటే ఇవాళ 60 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడానికి, 60 లక్షల మంది పెన్షన్ ఇవ్వడానికి ఒక్కొక్కరికి 40 మంది చెప్పునిస్తే ఒక్క గంటలో అయిపోతుంది. ఈ వ్యవస్థ ఎవరు ఏర్పాటు చేయాలా? ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఇవాళ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వ పరిపాలన మొత్తం కూడా ఈరోజు చేపట్టాల్సింది చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జరగాల. ఇవాళ మన ఆర్థిక సంవత్సరం చివరి రోజులు, ఇవాళ దానిపైన దానే అడిగినా చెబుతాడు మార్చి నెలలో లెక్కలు అన్నీ ఉంటాయి కాబట్టి బ్యాంక్కి అన్ని అకౌంట్స్ సెటిల్ చేస్తారు కాబట్టి ఒకరోజు లేట్ అవుతుందని చెప్పి మీరు చీఫ్ సెక్రటరీ అయినట్టు జవహర్ గారు నువ్వు 28వ 27వ తారీఖు డబ్బులు డ్రా చేసి నువ్వు సచివాలయాల్లో ఉన్న సిబ్బందికి కానీ, లేదా విఆర్ఓలకు కానీ, లేదా ఎంఆర్ ఆఫీస్లో ఉన్న సిబ్బందికి కానీ, పంచాయతీరాజ్లో ఉన్న సిబ్బందిని కానీ వాళ్ళని మేము 10 రోజుల నుంచి ఏం చేస్తున్నారని అడుగుతున్నా. వాళ్ళ సిబ్బందికి ఫలానా ఫలానా వార్డులో ఫలానా బూత్లో ఫలానా వారికి ఈ 40 మందికి మీరు పెన్షన్ పెంచండి అని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేసి ఒక టైం టేబుల్ జారీ చేయాల్సిన ఈ చీఫ్ సెక్రటరీ ఆయన కింద ఉన్న ప్రణాళిక విభాగం మొత్తం ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుకో సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈ వైఎస్ఆర్ సంబంధించిన నాయకులు మొత్తం ఒక కుట్రపూరితంగా ఇవాళ చీఫ్ సెక్రటరీని చెప్పు చేతుల్లో పెట్టుకుని డిలే అయ్యే విధంగా ఈ యొక్క డిలే చేసి చంద్రబాబు నాయుడు గారి పెన్షన్లు వద్దన్నారని చెప్పి ఇవాళ చేయడం వల్ల లేట్ అయిందని చెప్పి ప్రజల్లో ఒక అపోహను కలిగించాలని చెప్పి కుట్రపూరితంగా Ysrcp మొత్తం ప్రయత్నించింది. అయితే ఈరోజు ఎలక్షన్ కమిషన్ నిన్న కలవడం జరిగింది, మా నాయకులు మొత్తం పోయి కలవడం జరిగింది. ఈ రకంగా చేయాల్సింది ఎందుకు చేయలేదంటే ఇవాళ చీఫ్ సెక్రటరీని కూడా ఇవాళ విధుల నుంచి తప్పించడానికి ఎలక్షన్ కమిషన్కి మేము అప్లై చేశాం. ఈ రకం కుట్రపూరితం జరుగుతుంది కాబట్టి రేపు సాయంత్రం లోపు కనుక ఈ వృద్ధులకు పెన్షన్లు ఇళ్ళకెళ్ళి, అది కూడా సచివాలయానికి వచ్చేది కాదండి, సచివాలయం సిబ్బంది ఏ సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ పెన్షన్లు ఇచ్చే విధంగా ఆదేశాలు జారీ చేయమని చెప్పి వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి కూడా మేము పెట్టడం జరిగింది. రేపు సాయంత్రం లోపు కనుక ఇవన్నీ జరగకపోతే ఎల్లుండి నుంచి కార్యాచరణ మా పార్టీ విభాగం ప్రకటిస్తుందని తెలియజేస్తున్నాం.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక వాలంటీర్ వ్యవస్థని ఆపగానే, ఏది పెన్షన్లు పంచడానికి ఆపగానే వైసీపీ ఎందుకు ఉలిక్కి పడుతుందంటారు? ఒక్కసారిగా ఎందుకు ఇంత హడావుడి చేస్తుందంటారు? ఇప్పుడే వృద్ధులు గుర్తొచ్చారంటారా?
ఇవాళ మనం ఒకసారి ఆలోచించాలి. ఇవాళ Ysrcp కార్యకర్తల్ని వాళ్ళ వాలంటీర్లుగా నియమించి ప్రభుత్వాలు కట్టే పన్నుల నుంచి వీళ్ళకి జీతాలు ఇస్తే వాళ్ళ ద్వారా పార్టీ ప్రచార కార్యకర్తలుగా నిర్వహించుకోవడానికి ఇంతకాలం అలవాటు పడ్డాయి Ysrcp. ఇవాళ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి ఇవాళ ప్రతిపక్షాలు ఇక్కడ జరుగుతున్న కుట్రలు మొత్తం ఈ వాలంటీర్ ద్వారా ఈ వ్యవస్థ ఏ విధంగా చెడిపోతుంది, ఈ వాలంటీర్ ద్వారా రేపు రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి అనే ఈ కిరాతకుడు, ఈ దుర్మార్గుడు ఇవాళ పార్టీ ప్రచారానికి ఏ విధంగా ఉపయోగించకపోతున్నారని చెప్పి మొత్తం సవివరంగా సమగ్రంగా వివరాలు మనం ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ గతంలో ఈ వాలంటీర్ల ద్వారా పేద మహిళల యొక్క గొలుసులు దొంగతనం కానీ, మహిళలను ఎత్తుకుని పోవడంలో కానీ, అలాగే బాలికల్ని కూడా కిడ్నాప్ చేయడంలో కానీ ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ మొత్తం మనం పుంఖాను పుంఖాలుగా పత్రికల్లో రావడం, ఈ రాష్ట్రం మొత్తం ఏ విధంగా జరిగిందో మొత్తం ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దాని మీద ఒక సమగ్రమైన నివేదిక ఇచ్చి ప్రభుత్వానికి మా ఆ రోజు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ సమగ్రంగా విచారించిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టాల్సిందే, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది Ysrcp కార్యకర్తలు కాబట్టి పక్కన పెట్టాల్సిందే అని చెప్పి ఈసీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి దాన్ని ఇవాళ పక్కన పెట్టాం. కాబట్టి ఆ అక్కస్తోటి ఇవాళ చంద్రబాబు నాయుడు లేదా చంద్రబాబు నాయుడు కూటమి, జనసేన కూటమి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి కలిసి ముందుకెళ్తుంది. కాబట్టి ఈ కూటమిని ఏ విధంగా దెబ్బతీసి నేను గెలవాలనే ఒక దుర్మార్గమైన బుద్ధితోటి ఈరోజు ప్రచారం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
దాదాపు ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఇప్పటి వరకు 2500 మంది వాలంటీర్ల చేత రాజీనామా చేయించిన అక్కడ నాయకులు, మరి ఆ 2500 మంది వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులకు అందిస్తారో వాళ్ళందరికీ పథకాలు అందాలని అనుకోవట్లేదంటారా? మరి వీళ్ళ చేత రాజీనామాలు ఎందుకు చేపిస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
మొన్నటి దాకా ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏదో చేయాలని చెప్పి ఊహించారు ఇవాళ Ysrcp నాయకులు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు కొన్ని ఆంక్షలు పెట్టి కొన్ని ప్రచార కార్యక్రమాల్లో కానీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా సమగ్రమైన సర్క్యులర్ జారీ చేసింది. కాబట్టి ఇవాళ మీరు చూడండి, ఇవాళ అనేక ప్రాంతాల్లో కూడా వాలంటీర్ని ఇవాళ ఉపయోగించుకోవడానికి వీల్లేదు. కాబట్టి వాళ్ళ చేత ఈ 2 నెలల జీతం అడ్వాన్స్గా ఇచ్చి, కొన్ని చోట్లయితే ఇవాళ మన వాలంటీర్లకు తైలాలు ఇచ్చి, వాళ్ళు బహుమతులు ఇచ్చి, ఖరీదైన బహుమతులు ఇచ్చి ఈ 2 నెలల జీతం కూడా ముందుగానే వాళ్ళకి అప్లై చేసి పని చేయించుకోవాలని చెప్పి వాళ్ళ చేత బలవంతంగా కొన్ని ఏరియాల్లో అయితే వాలంటీర్లు తిరగబడుతున్నారు. మేము ఎందుకు రాజీనామా చేయాలి, మేము ఎలక్షన్ విధులు పక్కన పెట్టారు కాబట్టి మా పని మేము చేసుకుంటాం, మేము రాజీనామా చేయము. చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక హామీ ఇచ్చాడు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా జీతాలు పెంచి మీ వాలంటీర్ వ్యవస్థకు ముప్పు రాకుండా చేస్తానని చెప్పి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కాబట్టి మేము రాజీనామా చేయమంటే ఇవాళ Ysrcp గుండాల చేత, నాయకుల చేత బెదిరించి ఇవాళ వాలంటీర్ల చేత రాజీనామా చేయించి, ఇవాళ వాలంటీర్ల చేత రాజీనామా చేయించేది మీరే, వాలంటీర్ల చేత ఇవాళ పెన్షన్లు పంపిణీ చేయడానికి చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారని చెప్పి ఒక విష ప్రచారం చేస్తుంది కూడా. ఓకే, ఇదంతా ప్రజలు గమనించాలి. ఒకటే ఒకటి ఆలోచించాలా, చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు ఉన్న పెన్షన్ని ఏకదంగా 4 వంతులు పెంచి 1000 రూపాయలు చేశాడు. తర్వాత 1000 రూపాయలది 2000 రూపాయలు చేశాడు. ఇవాళ మేనిఫెస్టోలో కూడా 50 సంవత్సరాలు దాటిన బీసీలకి ఇవాళ 4000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి ఇవాళ వృద్ధుల పట్ల రేపు నేను అధికారంలో రాగా మీ ఇంటి వద్దకే మీ 4000 రూపాయలు పింఛన్ ఇస్తాను. ఇవాళ ఈ ప్రభుత్వం అయితే ఒక నెల పింఛన్ తీసుకోకపోతే రెండో నెల డబ్బులు ఇవ్వకుండా ఆ నెల తాలూకు డబ్బులు వేస్తుంది. లేదు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక నెల తీసుకోపోయినా, రెండో నెల తీసుకోపోయినా, మూడో నెల తీసుకోపోయినా, 3 నెలల డబ్బులు కూడా 12,000 రూపాయలు మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ఆ రోజు పెన్షన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిన ఈ వ్యక్తి ఇవాళ పెన్షన్దారుల పట్ల కానీ, వృద్ధుల పట్ల కానీ, వికలాంగుల పట్ల అతనుకున్న ప్రేమ కానీ, అతనుకున్న బాధ్యత కానీ ఇవాళ మనం చూస్తున్నాం. 200 రూపాయలని ఇవాళ 2000 తీసుకెళ్ళాడు. ఇవాళ 2000ది 4000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిన వ్యక్తి ఇవాళ వృద్ధులకు ఏదైనా ఇబ్బంది కలిగితే, లేదు ఇవాళ మహిళలకు ఏదైనా ఇబ్బంది కలిగించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి తప్ప నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే వ్యక్తే కానీ కుట్రలు కుతంత్రాలతోటి పరిపాలన చేసే వ్యక్తి కాదని తెలియజేస్తున్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కుట్రలు కుతంత్రాలకు ఉదాహరణ నీ బాబాయ్ హత్య, ఇవాళ కోడికత్తి సీను హత్య, ఇవాళ సిబిఐని అడ్డుకోవడానికి నిందితులను అరెస్టు చేయడానికి వస్తే ఇవాళ తల్లిని అడ్డం పెట్టుకుని నీ తమ్ముడైన అవినాష్ రెడ్డి ఇవాళ అనంతపురం కర్నూలు జిల్లాలో ఏ విధంగా డ్రామాలు ఆడారు, అక్కడ వచ్చి నీ కార్యకర్తలు మొత్తం సిబిఐని ఏ విధంగా ఆడుకుందో ఇవాళ చట్టం ముసుగులో నువ్వు చేస్తున్న అనేక కార్యక్రమాలు ఇవాళ ప్రజలంతా గమనిస్తున్నారని తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఇంకో విషయం చూస్తాను కానీ నేను మైనార్టీలకి పెద్ద పెద్ద కొడుకుని అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి, లేదంటే మైనార్టీలకి ఎంతో అండగా ఉంటానని చెప్పే జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగిన ఇఫ్తార్ విందులో ప్రవర్తించిన తీరును అసలు ఎలా చూడాలంటారు?
సాయంత్రం ఇఫ్తార్ టైం 6, 6:15 అయితే కనుక ఈయన 8:30 దాకా అక్కడ లోపల జనాలని అందరినీ కూర్చోబెట్టి రాకుండా 8:30కు వచ్చి వాళ్ళని ఇబ్బందికి గురి చేసిన పరిస్థితిని అసలు ఎలా చూడాలంటారు?
మనం అందరం ఒకసారి ఆలోచించాలండి. ఇఫ్తార్ ఇందుకు ఎవరైనా అతిథులు వెళ్తే 6:32 కల్లా రోజాలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత వాళ్ళు మామూలుగా రోజాలు ఉండేవాళ్ళు అల్పాహారం తీసుకుని తర్వాత వెంటనే మన నమాజ్లో నిలబడాలి. ఆ 4 రకాలు ఉంటుందండి. ఆ 4 రకాలు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి భోజన సదుపాయాలు, భోజనాలు ఉంటాయి కాబట్టి భోజనం చేసి తర్వాత ఏదైనా మాటలు అంతే చేయాలి. ఇవాళ ఇతను ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మైనార్టీల పట్ల ఏదో అమితమైన ప్రేమ ఉంది, అమితమైన ఇది ఉందని చెప్పి వాళ్ళు ప్రదర్శించడం కోసం ఇవాళ పవిత్రమైన ఖురాన్లో ఏ విధంగా అయితే ఇవాళ రోజాకు సంబంధించిన నియమ నిబంధనల్ని కూడా ఇవాళ తుంగలో తొక్కి 8:30 దాకా కూడా ఇవాళ మసీదులో ఏ విధంగా చేశాడంటే ఇదే కనబడుతుంది. ఇవాళ ముస్లిం అతి పవిత్రంగా భావించే మసీదు కానీ ఖురాన్ కానీ దానికి సంబంధించిన ఇవాళ అత్యంతమైన మంచి రోజులైనటువంటి ఈ రంజాన్ మాసంలో ఈ నియమ నిబంధనలు పాటించిన వ్యక్తి ఇవాళ ముస్లింల పట్ల ఇతనుకున్న ప్రేమను ఏ విధంగా చాటుకున్నాడో దీని ద్వారా తెలుస్తుంది. మరొకటి, ఇదే వ్యక్తి నిన్న విజయవాడలో పోయినసారి పాదయాత్ర చేస్తున్నప్పుడు విజయవాడలో ముస్లిం సోదరులకి ఏం హామీ ఇచ్చాడు? ఆ రోజు ఎన్ని మాటలు మాట్లాడాడు? ఆకాశాన్ని కింద దించి 2 ముక్కలు చేసి ముస్లింలకు పంచిస్తానన్న ఈ వ్యక్తి దుల్హాన్ని 1,00,000 రూపాయలు చేస్తానన్నాడు. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తానన్నాడు. అలాంటి 50,000 రూపాయలది 1,00,000 రూపాయలు దుల్హన్ ఇస్తానన్నాడు. అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తానన్నాడు. ఈరోజు అడుగుతున్నాం, ఇవాళ ముస్లిం పిల్లల్ని నారా చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు విదేశాలకు పంపి 498 మందికి ఆ రోజు 15 లక్షల రూపాయలు ఇచ్చి ఇతర దేశాల్లో యూనివర్సిటీలు, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివిస్తే, ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం పిల్లల్ని వాళ్ళు ఎంతమందిని వాళ్ళ విదేశ విద్యా పథకాన్ని ద్వారా పంపించామని అడుగుతున్నా. ఇవాళ విదేశ విద్యా పథకాన్ని రద్దు పెట్టింది నువ్వు కాదా? ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తానని చెప్పి వాళ్ళ ముస్లిం యువతని దుర్మార్గత్వంగా వాళ్ళ మోసం చేసింది మీరు కాదా? దుల్హన్ని 50,000 రూపాయలు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు రోజు 49,000 మందికి ఆ రోజు ఇస్తే, నువ్వు వాళ్ళ అధికారంలోకి వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈ చివరి సంవత్సరంలో 3,900 మందికి ఇచ్చింది నువ్వు, 49,000 మంది చిల్లరకి ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు తెలుస్తున్నాం. అదే కాదు, రాష్ట్రం ఇబడి ఉన్నప్పుడు మనం ఉర్దూ యూనివర్సిటీ కాలంలో కర్నూలు జిల్లాలో అబ్దుల్ హక్ యూనివర్సిటీని పూర్తి చేసి ఒకటో స్టేరీ స్లాబ్ వచ్చి రెండో స్టేరీ పిల్లలు పోసిన ఇవాళ యూనివర్సిటీకి ఇవాళ ఇంతవరకు నువ్వు రూపాయి కేటాయించకుండా, ఇవాళ ప్రొఫెసర్ని నియమించకుండా, ఆ పని పూర్తి చేయకుండా ఇవాళ అబ్దుల్ హక్ యూనివర్సిటీని పాడబెట్టింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? తర్వాత రెండోది, ఇవాళ నీ జిల్లాలోనే కడప హజ్యాత్రకు వెళ్ళే వాళ్ళకి హజ్ హౌస్ని నిర్మించడం కోసం అన్నీ పూర్తయిపోయిన హజ్ హౌస్లో కొద్దిగా మౌలిక సదుపాయాలు నిర్మించకుండా 5 ఏళ్లు పట్టించకుండా ఇవాళ నువ్వు ముస్లిం కన్నూరు గారుతున్నావంటే ముస్లిం సోదరుల మీద ఈ అర్థమవుతుంది, నీ యొక్క క్యారెక్టర్ ఏందో అర్థమవుతుంది. అలాగే విజయవాడలో ఉన్న హజ్ హౌస్ కానీ ఈ రకంగా యూనివర్సిటీ ఆపావు, హజ్ హౌస్ ఆపావు, ఇవాళ దుల్హన్ ఆపావు, రంజాన్ తోఫాన్ ఆపావు, ఇస్లామిక్ బ్యాంక్ అని మోసం చేశావు, విదేశీ విద్యని ఇవాళ పాడబెట్టి వాళ్ళ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నావు. ఇవాళ ఒకటే అడుగుతున్నాం, ఇవాళ నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బీజేపీతో కలిసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే బీజేపీకి ఓటేసామని చెప్పి ఉన్న దుష్ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ఇవాళ నీ కేసుల కోసం మేము డైరెక్ట్గా మా చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ కార్యకర్తల నిర్ణయం తీసుకొని ఇవాళ మనమైతే బీజేపీ దగ్గరికి వెళ్ళేది, బీజేపీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ప్రపోజల్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైన నాయకుడు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఆలోచించి మా పార్టీలో ఉన్న అన్ని వర్గాలతో చర్చించిన తర్వాత పొత్తు పెట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కాపురం పెట్టుకున్నాడు, కాపురం చేస్తున్నాడు ఇవాళ పొత్తు పెట్టుకుని. జగన్మోహన్ రెడ్డికి ఒకటే అడుగుతున్నా, ఇవాళ నువ్వు బీజేపీతో 5 సంవత్సరాలు అంటగలిగింది కాపురమా వ్యభిచారమా? దీని ముందు సమాధానం చెప్పమని అడుగుతున్నాం.